హాయ్ హాయ్ హాయ్, నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఈజీగా నేర్చుకోవచ్చు అని మరియు మరీ నేనైతే చెప్తున్నానండి. ఇది ఇప్పుడు నేనైతే నడుము పొడవు ఎంత ఉందో అనేసి కొలిసాను కదా. ఇప్పుడైతే నేను మార్క్ వేసుకున్నాను పొడవు ఎంత అని. ఇప్పుడు మనం వెడల్పు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాను ఎందుకంటే అయితే వెడల్పు కూడా నేను మార్క్ చేస్తాను కదా. ఇప్పుడు మెడ కూడా లోతు ఎంత లోతు కూడా అది కూడా నేను మార్క్ చేస్తాను. ఖర్చు ఏమో రెండు ఇంచీలు అయితే ఖర్చు పెట్టాను బ్లౌజ్కి ఖర్చుకి. మెడకేమో పావు తక్కువ మూడు ఇంచీలు. షోల్డర్ షోల్డర్ అయితే నేను కొలిసి బ్లౌజ్కి కొలిసి వేస్తున్నాను. ఇదైతే ఆరు ఇంచులన్నర, ఎందుకంటే కొంచెం పెద్ద బ్లౌజ్ ఇది. ఆరు ఇంచులన్నర అయితే నేను మార్క్ చేసుకున్నాను ఆమ్ రౌండ్. ఎందుకండి ఇప్పుడైతే మనం బాక్స్ లాగా వేసేస్తున్నాం కదా. ఈ బాక్స్ లాగా వేసిన తర్వాత మనం లోతు ఎంత ఉందో లోతు తీసేసుకుందాము. మార్క్ చేసుకొని లోతు మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం కొలుసుకోవాలి ఆమ్ రౌండ్ ఎంత ఉంటుందో ఏంటో అని. ఇదైతే తొమ్మిది ఇంచీలు ఉంది పావు తక్కువ. నేనైతే బ్లౌజ్ని కూడా కొలిసి వేసేసాను, మార్క్ సరిపోయింది మనకైతే. వెనక భాగం అయితే మనం కట్ చేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ చాలా సింపుల్గా అయితే నేను చెప్తున్నాను, చాలా సింపుల్. ఎందుకంటే రాలేని వాళ్ళు కూడా చక్కగా ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక పావు ఇంచి పెంచాలని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా వేసాను చేతులకి. ఇప్పుడు ఇక ఈ విధంగా నేనైతే నేను కొంచెం క్రాస్ తీసాను కదా, క్రాస్ తీసి ఇది లైనింగ్ బ్లౌజ్కి లై క్లాత్, ఇది లైనింగ్ అన్నమాట. ఇలా మార్క్ చేసుకున్నాము. చాలా సింపుల్గా చూసారు కదా, చాలా సింపుల్. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇంక మనకి హ్యాండ్స్ కూడా అయిపోయింది. నేనైతే ఇలా కొలత వేసుకున్నాను కొలత వేసుకున్నాను. ఇప్పుడేమో ముందు భాగం అయితే మనం కట్ చేస్తున్నాను. నేను తక్కువలోనే స్పీడ్గా పెట్టి చూపిస్తున్నాను, ఎక్కువ అయితే టైం పట్టేస్తుంది కదా, చూడలేకపోవచ్చు. దాన్ని పెట్టి నేను చెప్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం వెనక భాగం అయితే కట్ చేసాం కదా, ఇది ఇలాగ మనం నీట్గా పరిచి దీన్ని మార్క్ చేసుకోవాలి ఈ విధంగాన. నేను చూసారు కదా ఎలా మార్క్ చేస్తున్నానో ఆ విధంగా మార్క్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఇప్పుడు మనం ఈ తీసేయాలి. ఈ క్లాత్ తీసాం కదా, తీసి ఇప్పుడు మనం ఆది బ్లౌజ్తో అయితే మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, అంతా ఆది బ్లౌజ్తోనే నేను ఇంకా మొత్తం అంతా మార్క్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ అయితే నా దగ్గరే ఉండిపోతుంది ఎప్పుడూను. అన్నీ ఒకసారి ఇస్తే ఒకసారి కట్ చేద్దాం. ఆవిడ రెండు రోజులకు ఒకటి, మూడు రోజులకు ఒకటి చీర తీసుకొచ్చి మనకి ఇస్తుంది, అందుకని మన దగ్గర ఉండిపోతుంది ఈ బ్లౌజు. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను ఆమ్ రౌండ్ దగ్గర కూడా లోతు తీస్తాను కదా. ఇప్పుడు మెడకు కూడా నేను కొలత వేసుకొని మార్క్ చూసుకుంటున్నాను. మళ్ళీ ఇదిగో ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇగో ఇంత లోతు అయితే తీసుకున్నాను. చాలా సింపుల్గా అయితే నేను కట్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి. లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఎవ్వరు మర్చిపోవద్దు, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అయిపోయిందండి బ్లౌజు సింపుల్గా, చాలా సింపుల్గా అయిపోయింది. చూసారు కదా బ్లౌజు.